హాయ్ అండి అందరికీ. ఇప్పుడు అయితే ఒక లాంగ్ వీడియో తీస్తున్నాం అన్నమాట, మన వంటకు సంబంధించింది. ఈరోజు మా ఇంట్లో ఏంటంటే చికెన్ బిర్యానీ చేయబోతున్నా. మొన్న సండే మేమేం తెచ్చుకోలేదు, అంతకు ముందు రోజు టూ డేస్ కిందట తిన్నాం అని చెప్పి తిన తెచ్చుకోలేదు సండే రోజు. సరే చికెన్ బిర్యానీ చేసుకుందాము. నేను చెప్పాను కదా మొన్న పక్కింటి వాళ్ళకి బిర్యానీ చేసేసాను, అలా చేసిన కాంచి మాకు నోరు ఊరుతుంది, అందుకని మేము కూడా చేసుకుంటున్నాము. అయితే ఎక్కువ సోది పెట్టాను, మ్యాటర్లోకి వచ్చేస్తా. ఫస్ట్ చికెను కడుక్కోవాలా, రెండు మూడు సార్లు కడుక్కొని, అంటే చాలామందికి తెలుసులేండి, కాకపోతే నేను ఎట్లా చేస్తా అనేది చూపిస్తున్నా. వచ్చేసిన అదా. ఈ ఫస్ట్ చికెన్ కడుక్కోవాలా, తర్వాత మసాలాలు, ఇంకా
మొత్తం నాది, మొత్తం నాదే నాది.
ఇవన్నీ మసాలాలు మసాలాలు అన్నీ దీనిలో వేసేసి వేసేస్తున్నా వేసేసిన.
చేతులు
మెల్లగా రావచ్చు కదా, చెప్పినావా డబ్బులు వేసినా?
వీడియో వీడియో తీసుకున్నాను.
ఇగో పుదీనా, మళ్ళీ పుదీనా లాస్ట్కి కూడా కొంచెం వేద్దాము. మెయిన్ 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 ఆనియన్స్.
కొంచెమే చేస్తున్నా బిర్యానీ.
ఏంటిది కొంచెమే వేస్తున్నా, కేజీ రైస్ కేజీ చికెను చాలు.
ఎన్ని పూటలకు వస్తుంది?
నీకు ఎన్ని పూటలకు కావాలా?
ఎన్ని పూటలకు వస్తుంది?
తర్వాత పెరుగు, కత్తెరేది కత్తెర ఉంది చూడాడ,
నాలుగు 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 మనుషులు అందరు గట్టి తింటారంటారా?
గట్టిగా తింటారు, మళ్ళీ మిగులుతుంది కూడా.
ఎంత వెళ్తుంది? బాగానే వెళ్తా, కొంచెం వెళ్తుందా?
ఇప్పుడు పెరుగు, అల్లం వెల్లిపాయ పేస్ట్
ఉల్లిగడ్డలు ఉన్నాయా?
ఉన్నాయి,
రైటా? ఇంకా
అల్లం వెల్లిపాయ పేస్టు.
ఓ షెఫ్ ఆపుతావా? మమ్మీ చేస్తుందా?
నీకెందుకు?
ఊకరా ఊకరా రే, మీరెందుకు కొట్లాడతారు?
ఆయనకెందుకు మా అంత?
ఊకోండి ఊకోండి, కొట్లాడద్దండి.
పెద్ద నువ్వు కూడా షెఫ్ అయిపోతావు.
నేను నేను షెఫ్ని కాదు, అందుకే నేను
నేను కూడా కాదు, నేను అడుగుతున్నా అంతే.
ఇప్పుడు పసుపు, తర్వాత ఉప్పు, ఉప్పు తర్వాత గరం మసాలా పౌడర్, తర్వాత బిర్యానీ బిర్యానీ పౌడర్, తర్వాత ఇది ఆనియన్స్ వేంపిన నూనె అన్నమాట. మొత్తం వేసేస్తున్నాం. ఇప్పుడు నిమ్మకాయలు,
మా నీ వెనకాల ఉన్నాడు.
నా వెనక బంగారమ్మ అండి, బంగారమ్మ. ఇప్పుడు నిమ్మకాయ కూడా పిండేస్తున్నా.
చేయి జారదారా?
జారదు. చింటూ బిర్యానీ
బిర్యానీ లేట్ అవుతుంది రా, టైం తీసుకుంటుంది బిర్యానీకి రెండు గంటలుగా.
ఎంత వండుతావమ్మా?
ఇదేంది రసం వస్తుంది ఏంది? ఇప్పుడు కలిపేయాలి ఇవన్నీ.
ఉమ్? ఉమ్. అమ్మా.
అంటే ఇంక నేనేం చెప్తాను నీకు, ధనియాలు ఫ్రై చేసి, ధనియాలు గరం మసాలా అన్నీ ఫ్రై చేసి అన్నీ కూర కూరలలో వేసుకుంటాను అన్నమాట.
ఉమ్, బాగుందా?
నువ్వేం చేస్తున్నావు వాడికి వచ్చి?
పట్రా పట్రా పట్రా, టైంపాస్ చేయకు, తెరువు. ఇది కొంచెం ధనియా అంటే గరం మసాలా లెక్కనే అనమాట, ఇచ్చం పొడి అంటాం మేము అది. ఇది
చాలా.
మసాలా. ఇది ఒక అరగంట సేపు పక్కకి పెడదాము
పెట్టాలి
పెడదాము పెడదాము
పెట్టాలి పెట్టాలి.
అంతేనా?
చింతకాయలు
పెడితే పెట్టాలి రా, పక్కకు పెట్టాలి.
చింతకాయలు ఫ్రై చేసేసి పక్కన పెడదాము. అదేలే.
అయిపోయింది. ఇప్పుడైతే రైస్ ఉడికించినండి. ఇక్కడ ఈ రైస్ తీసి ఇది మనం కలిపెట్టుకున్న చికెన్ ఉంది కదా, దీనిలో వేయాలన్నమాట. చికెను నేను ఎప్పుడైనా ఉడికియాను, కాకపోతే ఈరోజు కొంచెం లైట్గా ఉడికించిన అనమాట. ఇప్పుడు దీనిలో ఈ రైస్ వేసేస్తాను నేను. ఈ రైస్ వేసేసి దమ్ముకేద్దాం. నేను ఎప్పుడైనా పచ్చి చికెనే దమ్ముకేస్తా, ఈసారి ఎందుకో కొంచెం లైట్గా ఉడికించిన. పెంకు పెట్టుకోకపోతే ఏమవుతుందంటే కింద మాడిపోతుంది, అందుకని ఎప్పుడైనా పెంకు పెట్టుకుంటా నేను, కంపల్సరీ పెంకు పెడతా ఎప్పుడు బిర్యానీ చేసిన. ఇప్పుడైతే పుదీనా వేసిన, కొంచెం పుదీనా కొత్తిమీర ఆనియన్స్ మళ్ళీ పైనుంచి ఇట్లా వేసి దమ్ముకేద్దాము మూత పెట్టి. ఆనియన్స్ ఇప్పుడు దమ్ముకు పెట్టేసిన అనమాట. దమ్ముకు పెట్టేసిన ఇప్పుడు బరువు పెడతా. ఇట్లా పెంకు కూడా పెట్టిన అనమాట. పది నిమిషాలు హై ఫ్లేమ్లో, పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి దమ్ చేస్తాను అనమాట. దమ్ దమ్ ఇచ్చిన తర్వాత స్టవ్ బంద్ చేసి ఒక పది నిమిషాలు కదిలేకుండా ఉంచుతా అనమాట. అన్నం గిట్లా కలపకుండా ఒక పది నిమిషాల తర్వాత కలిపితే అప్పుడు అన్నం మంచిగా పూలు పూలు వస్తుంది. మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు తెరుద్దాము, తెరిచి కలుపుదాము కొంత కొంచెము,
కొంచెమే కలపాలి, మొత్తం కలపాలి, కొంచెమే.
అంటే కొంచెం కొంచెం కలపాలన్నమాట, ఎక్కువ కలపొద్దు.
Wow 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 wow, ముక్క మెత్తగా ఉడికింది.
మా చింటుగాడు ఏం చేస్తుంది చెప్పు. మా చింటుగాడు ఏం చేస్తుంది చెప్పు.
వావ్ వావ్,
చూడు, మా ఇది చేస్తుండు.
అలవాటు అయిపోయింది నాకు బిర్యానీ.
షెఫ్ షెఫ్
మంచిగా బిర్యానీలా చేయి తిరిగింది అనమాట. ఇద్దరం కనిపిస్తుంది.
చెయ్యి ఎందుకు తిరుగుతుంది?
బిర్యానీ చేస్తుంటే చేతి ఎందుకు?
బిర్యానీలా చేయి తిరిగిందంటే మంచిగా పర్ఫెక్ట్ అయినా అని అర్థం.
అట్లా చెప్పు మళ్ళా.
చేతి మా చేతి అయితే మెత్తగా అవుతుంది మా.
రాజు స్మెల్ అయితే మంచిగా వస్తుంది రాజు ఈరోజు. ఓవే
స్నానం కూడా చేయనివా?
రేపు కూడా వస్తుంది.
చెప్తున్నా,
ఒకసారి అందరు ముఖాలు చూడండి.
ఇంకా నీ మొహం చూడాలి.
నాకైతే ఇప్పుడే ఆకలి అవుతలేదు, ఎందుకంటే ఇందాక రుమాల్ రొట్టి తిన్నా కదా ఈవినింగ్.
నాకు కూడా అయితే లేదు.
నువ్వు తినకండి, నేను తింటాను. ఉల్లిగడ్డలు కోసుకుంటా.
నువ్వు తింటావురా, నువ్వు బిర్యానీ అంటే సరే ఆకలి కాకుండా తింటావు నువ్వు.
చికెన్ చికెన్ తినాలి కదా. ఒక నిమ్మకాయ వేసుకో.
ఎంతసేపు కలుగుతుందేమో ఏమో.
మా నిమ్మకాయ వేస్తున్నా.
నిమ్మకాయ ఎందుకు తినలేసినా కదా, వద్దురా.
ఏ మరి పులిహోర కూడా పులి నిమ్మకాయ వేస్తారు. నిమ్మకాయ పులిహోర అయిపోతుంది. అది పులిహోర అవుతుందా? నిమ్మకాయ కొంచెం
నీ మాట్లాడడానికి నీకు సం ఛీ.
మీరు ఆగండి,
నేను కావాలమ్మా,
కొద్దిగా తింటా, మళ్ళీ నేను పండుకునేటప్పుడు తింటా.
మళ్ళీ బూకు కొడుతుందనే.
ఇప్పుడు కొద్దిగా టేస్ట్ కోసం, టేస్ట్ కోసం కొంచెం తింటా. ముక్క అయితే మెత్తగా ఉడికింది.
ఎందుకు ఉడికింది?
ఉడకొద్దని చెప్పు.
మమ్మీ చింటుగాని ఎవరో కిడ్నాప్ చేస్తుంది. మమ్మీ తినట్లేగా, మేమిద్దరమే, నేను డాడీ
నువ్వు తింటావా? తిను,
తింటాను. నేను తింటా.
కొద్దిగా తింటావా?
తింటా.
టేస్ట్ అయితే బాగుంది.
మమ్మీ you want గులిగడ్డ?
నమ్ము ఇప్పుడు ఏం తింటలేదు.
ఆపు కాసేపు.
టేస్ట్ అయితే సూపర్. మా ఆయన నన్ను ఈరోజు మెచ్చుకుంటాడు. నేను ఎప్పుడు చేసినా మా ఆయన మెచ్చుకుంటాడు. మా ఆయన బా మా ఆయన మా పిల్లలు బాగుంది అని చెప్పి ఒక మాట చెప్పి వాళ్ళు తృప్తిగా తింటే నాకు అదే సంతోషం, నాకు ఇంకేం వద్దు. ప్లీజ్ అండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ప్లీజ్. నా బిర్యానీ మీకు చూడడానికి మీరు తినలేరు కాబట్టి చూడడానికి ఎట్లుంది, మంచిగా కనిపిస్తుందా, నేను మంచిగానే చేసినా అనేది కామెంట్లో చెప్పండి. సరేనా? బాయ్ అందరికీ.